karthikadeepam సీరియల్ ఈ సీరియల్కి ఫ్యాన్స్లో ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. కార్తీక దీపం సీరియల్లో వంటలక్క క్యారెక్టర్ ద్వారా premivishwanath అయితే తన నట విశ్వరూపాన్ని చూపించారు. ఈ సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకుల్లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు premivishwanath. karthikadeepam part two నవవసంతం సీరియల్లో మళ్ళీ deepa క్యారెక్టర్లో నటిస్తున్నారు. కార్తీక దీపం పార్ట్ టూ అయితే ప్రేక్షకుల్ని అంతగా అలరించడం లేదని చెప్పుకోవచ్చు. అయితే deepa తన సొంత కొడుకు అయిన manuను రీసెంట్గానే ఒక బ్యూటిఫుల్ డ్యాన్స్ వీడియోని షేర్ చేసుకుంటూ తన కొడుకుని సోషల్ మీడియా వేదికగా అందరికీ పరిచయం చేసింది. premivishwanath తన కొడుకుని పరిచయం చేసినప్పటికీ తను నిజంగా తన సొంత కొడుకు కాదని, ఇప్పటికీ అంత పెద్ద కొడుకు ఉన్నారంటే ఫ్యాన్స్ అయితే అసలు నమ్మలేకపోతున్నారు. అయితే premivishwanath కొడుకు manuu మదర్స్ డే రోజు ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. ఈ ప్రత్యేకమైన రోజున మీరు నా కోసం చేసిన ప్రతిదానికి నేను thanks చెప్పడానికి కొంత సమయం కేటాయించాలనుకుంటున్నాను. మీ ప్రేమ, త్యాగం మరియు తిరుగులేని మద్దతు నా జీవితానికి పునాది. నా ప్రతి విజయం మరియు సవాళ్ళలో మీరు నా శిరస్సై ఉన్నారు. నా జీవితంలో మీ ఉనికిని నేను ఎంతగానో కృతజ్ఞుడై ఉంటాను. Love you, happy Mother's Day అంటూ తన చిన్నప్పటి ఫోటో, అలానే తన అమ్మగారితో రీసెంట్గా వెకేషన్లో ఎత్తుకుంటూ తీసుకున్న బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకుంటూ మదర్స్ డే విషెస్ని తెలియజేశారు. ప్రస్తుతం premivishwanath కొడుకు మదర్స్ డే విషెస్ పోస్ట్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ పోస్ట్ మీరు చూసేయండి.